Transmission we are setting on the uh, to be on the website. So I did a small presentation and then uh, we will uh,
Whole process flow in our hand. Basically, on one side, there are two things. The second thing is that our partners who are transporters, uh, their registration and empanelment. These two, now from tomorrow onwards, we can start booking for all the general and bulk. These three things will experience. Um, transportation, transporter as going on. Almost two thousand uh, transporters have come up in India. So this thing uh, has reached a, but the whole process from tomorrow onwards will start. So what we have said is
Uh, sir, excuse me, sir. Voice is not clear, sir.
one and a half hours to G S W S. The reason is that direct booking
Crores of
Sir, the ultimate, as you said, sir, ultimate objective is to reach to that level of efficiency.
ఒకసారి ఎగ్జామిన్ చేయండి. అన్రూలీగా వచ్చి, ఎందుకంటే మనం అందరం కూడా ఏం ఆలోచిస్తున్నాం అంటే ప్రతి ఒక్కడు వచ్చి లారీ తీసుకొని మనుషులు తీసుకొచ్చి వాడే లేపుకొని వెళ్ళాలంటే కష్టం, లోడ్ చేసుకుని పోవాలంటే. ఇచ్చాం. దేనికోసం రోడ్ ట్యాక్స్ తెచ్చాం? నేను తీసుకొచ్చాను. దేనికోసం తీసుకొచ్చామంటే ఇండిస్క్రిమినేట్గా తవ్వేస్తున్నారు కాబట్టి ఇసుక గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ తగ్గిపోయి ఆ ఏరియా అంతా రైతుల్లో రియాక్షన్ వస్తూ ఉంటే ఈ లెవెల్ వరకే చేయాలి అనేది రిస్ట్రిక్షన్ తీసుకొచ్చాం. బియాండ్ that వెళ్ళకూడదని. ఇప్పుడు కూడా దాన్ని మనం చేద్దాం, అంతవరకే చేయండి కానీ ఎక్కువ రిస్ట్రిక్షన్స్ పెట్టద్దని నా ఉద్దేశం. ట్రాక్టర్లు తీసుకుపోనివ్వడం లేదు, మీరు ఫ్రీ అన్నారు, ఫ్రీ అంటే మేము తీసుకుపోతే మీకేంటి సార్ నష్టం అని అడిగారు. It is a valid point. మనం మనం ఒక స్పిరిట్లో వీళ్ళందరినీ అలర్ట్ చేద్దామని కలెక్టర్స్ అనుకుంటే ఈ అలర్ట్ చేయడం అనర్థాలకు దారితీస్తాం. అంటే మన వాళ్ళు ఓవర్ యాక్టివ్ అయిపోయి మేము మొత్తం కస్టోడియన్స్గా ఉంటాం, కంట్రోల్ చేస్తాం అని పెట్టి టూ మచ్ ఆఫ్ కంట్రోల్స్కి వెళ్ళి లేనిపోని సమస్యలు వస్తాయి. మనకు మంచి పేరు రావాలి. ఎంత బాగా చేస్తే డెబ్బై మూడు పర్సెంటే వచ్చింది. ఇప్పుడు నేనేమంటానంటే మన పాలసీ ఎట్లుండాలంటే కలెక్టర్స్ అందరూ కూడా ఉన్నారు, మళ్ళీ అవసరమైతే ఇది పర్ఫెక్ట్గా వచ్చే వరకు once in fifteen days review చేద్దాం. Be clear. నేను మిమ్మల్ని కోరేది ఇది ఫ్రీ ఇసుక. ఫ్రీ ఇసుకలో రెండు, ఎక్కడైతే రీచెస్ ఉన్నాయో అక్కడ కొన్ని ప్రాంతాల్లో ఇసుక దొరకని వాళ్ళు ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళే వచ్చి మళ్ళీ ప్రొక్లైన్ పెట్టుకోనో, లేబర్లు పెట్టుకోనో, లారీ తెచ్చుకొని తీసుకుపోలేరు. మనం ఫెసిలిటేటర్స్, మనం we are facilitating them. దానికి మనం కాస్ట్ ఎఫెక్టివ్గా ఎక్స్కవేషన్ చేస్తాం. ఈ మధ్య కాలంలో మనం ఫ్రీగా ఇద్దామని అందరిని రమ్మనే కొందికి కొన్ని వందల లారీలు వచ్చినప్పటికి ఉన్నాయి, మనం లోడ్ చేయలేకపోయాం. దాంతో రెండు రోజులు మూడు రోజులు కన్జ్యూమర్ పైన భారం వేసేదని వదిలిపెట్టారు. దానికోసం మళ్ళా ఆలోచించి ఈరోజు ఊబరైజేషన్ కింద ఎంపానల్మెంట్ చేసుకోమన్నాం. వీళ్ళందరూ చేసుకుంటున్నారు. అది కూడా మళ్ళీ జిల్లాల్లో డిఫరెంట్ రేట్స్ వచ్చాయి మాకు. ఆ డిఫరెంట్ రేట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచించి ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో యూనిఫామ్ రేట్ తీసుకొచ్చాం. ఇవి రెండు ఇంప్లిమెంట్ చేయడం మన బాధ్యత. అదే సమయంలో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడికక్కడ ఫ్రీగా తీసుకుపోయేవాళ్ళు తీసుకుపోతే లోకల్ బాడీలంటే పంచాయతీనో సచివాలయం వాటిని కన్ రెగ్యులేట్ చేసుకోవాలి. రెగ్యులేట్ చేసుకోవడం అంటే మళ్ళీ పెత్తనం చేయడం కాదు. ఎవరికి అధికారం వచ్చినా మళ్ళీ వెళ్ళి పెత్తనం చేసి డబ్బులు వసూలు చేయడం మొదలు పెడితే మళ్ళీ మనకి చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎట్లా చేయాలి అని అవసరమైతే పంచాయతీలు ఎవరైనా సరే, సెకండ్ మ్యాటర్, ఇష్టానుసారంగా ఎవరైనా సరే ఒక లెవెల్ కాకుండా డీప్గా తవ్వుకొని వెళ్ళిపోవడం, దాన్ని హోర్డింగ్ పెట్టి లేకుంటే ఎక్కడెక్కడ పెట్టి లారీలు పంపించి వేరే దగ్గర అమ్ముకోవడం, ఇలాంటివి ఉంటే రెగ్యులేట్ చేద్దాం. What is the requirement, where they are taking. ఒకవేళ ఆ ఊర్లో దొరకని వాడు రీచ్కి వస్తాడు. రీచ్కి వచ్చినప్పుడు మన బాధ్యత కాస్ట్ ఎఫెక్టివ్గా తక్కువ ఖర్చుతో తవ్వి ఇసుక ఎక్స్కవేషన్ చేసి రెగ్యులేటరీ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో సీనరేజ్ పే చేసి, అది కూడా లారీ ఏ టైం అనుకుంటారో ఆ టైంలో లోడ్ చేయాలి. It should be prompt. మీరందరూ వర్కౌట్ చేయాల్సింది గంటకు ఎన్ని లారీలు లోడ్ చేయగలుగుతారు ఈ రీచ్లో. ఆ గంటకు ఎన్ని లారీలు లోడ్ చేయగలుగుతారంటే ఒక ఫైవ్ మినిట్స్ క్వశ్చన్ పెట్టుకోండి. ఢిల్లీ కూడా అన్ని లారీలకి అన్ని లారీలకి లోడింగ్ ఫెసిలిటీ మీరు ఆనర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు కూడా వచ్చిన వాళ్లకు service standards are very very important. Ten to eleven చెప్పి మీరు సాయంత్రం ఐదు ఆరు అంటే ఈ యొక్క వెయిటింగ్ ఛార్జెస్ అంతా మళ్ళీ కన్జ్యూమర్ కనేస్తారు, లేకుంటే మనల్ని బ్లేమ్ చేసే పరిస్థితికి వస్తారు. That is where I'm very clear, all collectors, ఇది ఫ్రీ శాండ్.
రెండు, మీరు facilitator, not a regulator or controller. There is difference. Control చేయాలన్న ఆలోచన మీకు వస్తే మీ దగ్గర నుంచి కింది వరకు అందరూ కూడా పెత్తందారులుగా తయారైపోతారు. అక్కడి నుంచి మనం కంట్రోల్ చేయడం మొదలు పెడతాం, అందరినీ హెరాస్మెంట్ మొదలు పెడతాం. మన ఎంఆర్ఓ దగ్గర నుంచి, పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి, లేకపోతే ఆ రీచ్లో ఉండే వ్యక్తి దగ్గర నుంచి అందరూ ఇదే చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కలెక్టర్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ అందరినీ కోరుతున్నా, యూజర్స్ ఫ్రెండ్లీ గవర్నమెంట్. మన అప్రోచ్ అంతా we are a facilitators, పెత్తందారులకు కాదు. ఈ యాంగిల్ మీకు అందరికి కూడా నిత్యం జ్ఞాపకం ఉండాల్సిన అవసరం ఉంది. మన యాటిట్యూడ్లోనే మార్పు వస్తుంది, ప్రజల సహకారం కూడా వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు చూస్తే వరదలు వచ్చాయి, చాలా నష్టం జరిగింది. అది అయిన తర్వాత టెన్ డేస్ అక్కడ అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఉన్నాం, మినిస్టర్స్ ఉన్నాం, నేను ఉన్నాను. మనం పడిన కష్టాన్ని రాష్ట్రం మొత్తం వాచ్ చేశారు. వాచ్ చేసి ఇప్పటికి కూడా చూస్తే ఇప్పుడు మీ మీటింగ్ కూడా లేట్ కావడానికి, టూ అవర్స్ లేట్ కావడానికి there is a big queue. నడవలేని వారు వీల్ చైర్స్, లేకుంటే వాళ్ళ మనుషులు వాళ్ళ కుటుంబ సభ్యులు సహకారం తీసుకొని వాళ్ళు మోసుకొని వచ్చి వాళ్ళకి తోచిన విధంగా చెక్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. What it indicates? Spirit, ఒక నమ్మకం. ఎప్పుడు రానంతగా ఈరోజు మూడు వందల యాభై కోట్ల పైన వచ్చింది, త్రీ ఫిఫ్టీ క్రోర్స్ ప్లస్ వచ్చింది. ఇది నాలుగైదు వందల కోట్ల పైన కూడా ఆశ్చర్యం లేదు. ఎప్పుడూ ఈ విధంగా స్పందన లేదు. అంటే నమ్మకం ఉంటే ప్రజలు మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు? It is only belief. ఎందుకు డబ్బులు అక్కడ వేస్తున్నారు? అక్కడ డబ్బులు వేస్తే ఇది మంచిగా ఉపయోగపడుతుంది, ధర్మాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుందని వేస్తున్నారు. పుట్టపర్తి సాయిబాబా అంతే, ఏ ప్లేస్ అయినా అంతే. ఆ నమ్మకం ఉంటే డబ్బులు అనేటివి ఆటోమేటిక్గా వస్తాయి. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఒక పద్ధతి ప్రకారం వర్కౌట్ చేయాలి. మనం చాలా ఆన్లైన్లో చూస్తున్నాం. ఎంత ఈరోజు మోడర్న్ వరల్డ్లో ఈ మీరు చాలా జొమాటో కానీ, స్విగ్గీ కానీ, లేకుంటే టూ వీలర్ what is that bookings, Rapido, వీళ్ళంతా ఏంటి, నేను ఇప్పుడు మెసేజ్ పెడుతున్నా, ఇక్కడున్నాను, నాకు ఈ టైప్ ఆఫ్ వెహికల్ కావాలి, ఇమ్మీడియట్గా ఆ ఏరియాలో మెసేజ్ వచ్చేస్తుంది. వన్ రిఫ్యూజల్, ఓకే నేను రెడీగా ఉన్నాను, వెళ్తున్నాను, ఇంత టైంలో పోతాం. రెస్పాండ్ కాలేదు two seconds, next man who has responded, then send a message. ఇమీడియట్గా వెళ్తే పికప్ చేసుకుని వెళ్తున్నారు. Rating also they are giving for every వెహికల్ డ్రైవర్ ఆ రేటింగ్ కూడా పెట్టేస్తున్నారు మళ్ళీ. సో that వాళ్ళు పికప్ చేసుకోవాలంటే రేటింగ్ చూసుకొని ఆ వ్యక్తి సర్వీస్ పెట్టుకునే పరిస్థితి వచ్చారు. These online service అన్నీ జరుగుతున్నాయి. ఈవెన్ అర్బన్ కంపెనీ కానీ ఇవన్నీ కూడా every person is rated. So మనం కూడా ఏంటంటే గవర్నమెంట్లో కూడా న్యూ ట్రెండ్స్కి మనం దోహదం చేయాలి. బ్యూరోక్రటిక్గా కాకుండా మనం న్యూ ఓరియంటేషన్తో అందరంగా ముందుకు పోతే public are there to support us, they will follow. అప్పుడే ఇవన్నీ సాధ్యం అవుతాయి. నా ఉద్దేశం జరగాలి, ఆటో పైలట్ జరగాలి. కలెక్టర్ డాష్ బోర్డ్లో మీరు అటు చూసుకుంటే ఒక నిమిషం మీ ఫోన్లో ఎక్కడున్నా ఒకసారి చూసుకుంటే రియల్ టైంలో what is happening on sand each reach, you must be in position to see the data. Execution అయిందా లేదా, ఎక్కడ డిలే అవుతుంది, అవన్నీ చూసుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి దీని మీద మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. అవి కూడా చూసుకొని ఏ విధంగా చేయాలి చేస్తాం.
Metric tons, sir. So daily production capacity is around three thousand metric tons, sir. We are planning to increase it to fifteen thousand so that we'll be able to cater to nearby districts also, like Prakasam, Tirupati and Chittoor and all, sir, and Annamayya also. We'll be able to cater that, sir. In another uh, four five days, we'll be able to expand this uh, production capacity, sir. Sir, with respect to transportation, sir, uh, already six.
Afterwards season start అవుతుంది, మాన్సూన్ will start. ఆ మాన్సూన్లో మళ్ళీ పెట్టు ఏదైనా ఉంటే
Yes, sir. Uh, till fifteenth, sir, we are focusing on desiltation operations, sir. This is uh, from Sangam and uh, Nellore barrage area, sir. So we have around thirty-nine uh, lakh metric tons, sir, which is uh, to be desilted, sir. We'll be able to take it forward, sir. And from fifteenth onwards, we have three open reaches, sir, uh, manual uh, loading చేసుకోవడానికి. That also we'll be able to start from uh, fifteenth of uh, October, sir. Sir, transport related, we have already empaneled around sixty-one transporters, sir. Transporters తరపు నుంచి మనకి ఎటువంటి ఇష్యూస్ లేవు సార్. తమరు చెప్పినట్టు sir, we will focus on this time to load and get back, sir. So అది uh, ఒక ఎస్ఎల్ఏ కింద మనం ఖచ్చితంగా ప్రతిరోజు మానిటర్ చేస్తాం sir, so that people will get a good feedback, sir. None of the transporters have to wait for long times and people also will be happy with respect to that, sir. వీలైతే ఖచ్చితంగా
thank you గారు. No
time is next to nil, sir. And uh, with respect to rate of uh, sand, uh, sir, we have arrived at around three three fifty rupees, sir, in the district, uniform rate, sir, and uh, which is almost half of the earlier rate, sir. So rate కూడా మనకు బాగా తగ్గిపోతుంది sir this time.
మీరు మ్యాక్సిమం రేటు ముందు కంటే కూడా పబ్లిక్ should be happy. మేము ఫ్రీగా ఇచ్చామంటే ఇది రీజనబుల్ ఎక్స్కవేషన్ కాస్టే ఉంది, నేను చేసుకున్న దీనికంటే ఎక్కువ అవుతుంది అనే అభిప్రాయం రావాలి. ఇక్కడ అందరూ కలెక్టర్ చెప్తున్నా, సపోజ్ నేను చేసుకోవాలి, నేను ట్రాక్టర్ తీసుకెళ్ళాలి, లేబర్ని తీసుకెళ్ళాలి, నేనే ఫిలప్ చేసుకోవాలి. You are here as institutionalize చేశారు మీరు.
ఇన్స్టిట్యూషనలైజ్ చేసినప్పుడు వాళ్ళు చేయడం కంటే మీరు ఇంకా ఎఫిషియెంట్గా పనిచేస్తే కాస్ట్ తగ్గిపోవాలి. ఒక శ్రమే కాదు, కాస్ట్ కూడా తగ్గాలి. That is where every collector has to convince people. మీరు కన్విన్స్ చేస్తే కన్విన్స్ కారు, బీ క్లియర్. మీరు చేసే పనిని బట్టి కన్విన్స్ అవుతారు. ఓకే, నేను ఈ మాదిరి చేశానయ్యా, నువ్వు నాకంటే బాగా చేస్తే నీకు ఎంత అవుతుంది చెప్పమనండి. That is the transparency I want to build up. Then everybody will be convinced. Okay, దానికంటే ఎక్కువ అవుతుంది సార్, మీరే బాగా చేస్తున్నారు, కన్విన్స్ చేస్తారు. Is where I'm using the word facilitator. ఆ ఫెసిలిటేటర్గా మీరు ఉన్నారు.